고빈다 고빈다 다

सचेनन्त करवां सक्तज करगदा नमः आसीनन्त तनि हस्तं विश्वक्तेन तवा सुये शुभजेन तविश्वक्तेना नृणावे ततपुरुडाय इत्महे वेत्रहस्ताय धीमहे तन्नकारतमे महाविश्वक्ते महाहयमे सुहाविश्वक्तेर्मामायामि पूर्वोस्तु महा गौरी महाये शिवदे विश्वक्तेनाय नमः अह शिरसे स्वाहा चिनाय शुदं कवजाय

ఏప్రిల్ ముప్పై నుండి జులై పది వరకు కూడా ఉన్నందువలన ఎలాంటి శుభకార్యం జ్యోతిష్యం ప్రాక్టీస్ చేస్తుంటారు తర్వాత పంచ కవితో చేస్తుంటారు ్రహ్మేశ్వరస్వామి అనుగ్రహ కృపాధి

జన్మించినటువంటి నక్షత్రం కానీ అదేవిధంగా పేరుతో దాన్ని బట్టి కానీ జ్యోతిష్యం కూడా చెప్పడం జరిగింది పంచాంగము అంటే ఐదు అంగములు వెళ్ళి అంటే ఇది వారము నక్షత్రము యోగము కరణం ఐదు అంగాలు మన మనం జీవించడానికి కూడా ప్రాణమయ అన్నమయ మనోమయ జ్ఞానమయ విజ్ఞానమయ ఈ విధంగా శరీరం కూడా ఐదు భూతాలతో తయారనివ్వండి దీని మీద అంటే అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవడానికి మనం బ్రాహ్మణులు అక్కడక్కడ దేవాలయాల్లో కానీ ఇతరత్ర చెప్తారు యుగాది అంటే యుగాది యుగం అంటే మనకు నాలుగు యుగాలు ఉన్నాయి యుద్ధలు చెప్పే ప్రకారంగా కృతయుగంలో లక్ష సంవత్సరాల ఆయుష్ గ్రీతాయుగంలో పదివేలు వ్యాపారంలో బీజు కలియుగంలో వంద విధంగా మనం తిరుపతి రెడ్డి గారు చాలామంది ఇక్కడ మరి విలేకరులు మీరు అందరూ వచ్చారు విషయం మాజీ సర్పంచ్ ఇప్పుడు కౌన్సిలర్ నేను నేనందరినీ కూడా కోరేదంటే మీ అందరి తోడుపాటు ఆశీర్వాదం వల్లనే ఈ గుడి డెవలప్ అయింది ఇందులో ఎవరి ఒక్కరి ప్రమేయం కాదు అందరి తోడ్పాటు మంచి చెడు అనకుండా అందరు కూడా దీనికి ఒక్క రూపాయితో పాటు వేలు లక్షల వరకు చేయడంతో పాటు ఏది తన ఏం డబ్బులు ఇవ్వడం కనీసం తట్టనన్న మోసే ప్రయత్నం జరిగింది ఇదంతా భగవంతుడు ఇచ్చినటువంటి వరప్రసాదం కాబట్టి ఈ ఉగాది శుభ సందర్భంగా ఎమ్మెల్యే గారితో పాటు ఈ షాద్నగర్ నియోజకవర్గంలోనే కాదు ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఈ దేవాలయాన్ని ఖర్చు పెట్టి వాళ్ళందరి కుటుంబాలు ఆయుస్సు ఆరోగ్యంతో కలకాలం శుభప్రదంగా జీవించాలని కోరుతుంది మనుషులం మనుషులను మనుషులుగా చూడాలి ఇలా ప్రజాస్వామ్యంలో కొందరికి అవకాశాలు వస్తూ ఉంటాయి కానీ ధర్మం న్యాయం ఇలా నడపాల నాలుగు పాదాల మీద కాబట్టి ఈరోజు క్రోధినామ సంవత్సరం అంటే కోపం తగ్గించుకోవాలి పగ ఎవరి మీద ఉండదు పరిపాలన కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఆ విధంగా నడపడానికి ఆ భగవంతుని ఆశిస్తున్నాం మా అందరినీ కూడా ఒక సక్రమమైన మార్గంలో నడపాలి ఈ ప్రాంతం అన్ని విధాల రైతులు కానీ ప్రతి ఒక్కరూ అన్ని విధాల సుఖ సంతోషాలతో వెలగాలి పెద్దలు అన్నట్టుగా వారు ఇవాళ ఆధ్యాత్మికంగా వాళ్ళకు ఒక పట్టు ఉంది వాళ్ళు మొదటిసందు కూడా వాళ్ళు ఆచరిస్తారు కూడా వాళ్ళకి ఆ పట్టు ఉంది కూడా మేమందరం రాజకీయ నాయకుల అయినప్పటికీ కొద్దిగా మిడిమిడి జ్ఞానం ఉంటుంది కాబట్టి వయసుని బట్టి కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మా మీద కూడా బాధ్యతలు ఉన్నాయి కాబట్టి రేపు అన్ని విధాల అందరి సహకారంతో పెద్దల సహకారంతో రాజకీయాలు పక్కకెట్టి మనం చిన్న పెద్ద అన్నకుండా అందరం గౌరవపూర్వకంగా ప్రజలకు అందరం చేసేది ప్రజలకు మంచి చేసి దీంట్లో భాగస్వామ్యం చేసి అందరినీ సంతోషపరిచే విధంగా కూడా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి జరుగుతూ ఉంది వారు కూడా నా విజ్ఞప్తి రేపు అన్ని విధాల ప్రజలకు ఎప్పటికీ ఇబ్బందులు వచ్చినా కూడా మనం అందరం పార్టీలకు అతీతంగా ఇవాళ ప్రతిష్టలకు పోకుండా కోపతాపాలకు పోకుండా పదలే ప్రతిష్టగా కాకుండా అందరం కలిసి నేసి కొన్ని సందర్భంలో ఇది కలియుగం కలియుగంలో కొందరు అచంచలమైన రాజకీయ నాయకులు ఉంటారు ఈ వ్యవస్థ ఈ సమాజం అట్లా కూడుకొని ఉన్నది ఈ సమాజం ఒకరితోనే శుద్ధి కాదు అందరం కలిసినప్పుడే ఈ సమాజం శుద్ధి చేయగలుగుతాం ఈ సమాజానికి మనం ఉపయోగపడాలి ఇవాళ మంచిది మంచిది మంచిదనాలే చెడ్డ చెడ్డదనాలి కాబట్టి ఎక్కడైనా నాకు ఈ శార్ధ నియోజకవర్గంలో ఒక చిన్న సామాజిక వర్గం నుంచి వచ్చినప్పటికైనా అవకాశం ఇచ్చారు ప్రజల నమ్మకం పెట్టే అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రజల నమ్మకాన్ని ఈ ప్రాంత పెద్దలను ఈ ప్రాంత ప్రతి ఒక్కరిని ఎక్కడికి అక్కడ ఇబ్బంది లేకుండా నేను తప్పు చేయకుండా ప్రయత్నం చేస్తా కాబట్టి ఆ భగవంతుడు కూడా నన్ను అన్ని విధాల ఎక్కడైనా చెడ్డ మార్గాలను నడుస్తుంటే కోపతాపాలు పోకుండా పగల పరిస్థితులకు పోకుండా ఆ భగవంతుడిని వేడుకుంటున్న సక్రమంగా నడపాలని చెప్పి ప్రజలు కూడా నన్ను సక్రమంగా నడపాలి మా బక్క నర్శివులన్న కూడా నన్ను సక్రమంగా నడపాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు